రీసెంట్గా జరిగిన Bhairavam సినిమా ఈవెంట్లో మంచు మనోజ్ దొంగ ఏడుపులు అవసరమా? మీ నాన్నగారు చెప్పినట్టు వినొచ్చు కదా, ఆయన ఎంతో క్రమశిక్షణతో సంపాదించిన ఆస్తి కోసం ఇలా దొంగ ఏడుపులు ఏడుస్తున్నావా అంటూ కొంతమంది సెటైర్లు, కామెంట్లు వేస్తున్నారు. చాలామందికి తెలియని నిజమేంటి? నాకు తెలుసు ఆ విషయం. ఆ కుటుంబానికి నాకు కొంచెం దగ్గర రిలేషన్స్ ఉన్నాయి. ఎవరు నోటికొచ్చింది వాళ్ళు వేసుకోవడమే. కొంతమందిని మోహన్ బాబే తిడుతుంటాడు, కొంతమంది మాత్రం మోహన్ బాబుని తిడతారు. పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టడం చేత కాదా నీకు, నువ్వు మాత్రం క్రమశిక్షణతో ఉంటే సరిపోతుందా అని. నిజానికి మంచు మనోజ్ 6 సంవత్సరాల తర్వాత సినిమా చేశాడు. తన ఏవీలో తన పాత మాటలు, పాత స్పీచ్ చూసుకొని బాధ కలిగి బాధపడ్డాడు. తండ్రి నుంచి దూరంగా వెళ్ళిపోయినందుకు కాదు, మంచు విష్ణు తిట్టినందుకు కాదు, అక్కకి దూరంగా ఉంటున్నందుకు కాదు, చెత్తా చెదారం కాదు. సరే, మరి దూరంగా ఎందుకున్నాడు అంటే, ఒక 7-8 సంవత్సరాలు కనుక మనం వెనక్కి వెళ్తే మనోజ్ ఈ మౌనిక ఇప్పుడు ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో ఈ మౌనిక మాయలో పడి తమ కాలేజీలు, యూనివర్సిటీలు, స్కూళ్ళు అస్సలు పట్టించుకోలేదు. ఇది పచ్చి నిజం. హైదరాబాద్లో ఉంటే అందరికీ తెలుస్తుందని బెంగళూరు వెళ్ళాడు. అక్కడ పార్టీ కల్చరు, ఫ్రెండ్షిప్స్ అక్కడ చాలా బాగా చేసుకునేవాడు. ఈ పార్టీ కల్చర్లో భాగంగానే ఈ మౌనికకి మొదటి భార్యని పరిచయం చేశాడు. ఈ మౌనికతో డీప్గా ఫ్రెండ్లీగా ఉండడం, మొదటి భార్యతో పిల్లలు, సంసారం అనే టాపిక్ లేకుండా ఎప్పుడూ బయట తిరుగుతూ ఉండడం, ఈ ఫ్రెండ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, వీటి వల్ల ఇద్దరు డివోర్స్ తీసుకోవాల్సి వచ్చింది. సరే, పోతే పోయింది. వీళ్ళిద్దరు ప్రేమలో పడి తర్వాత తర్వాత జరిగిన 4-5 సంవత్సరాలు స్కూళ్ళు, కాలేజీలు మనోజ్ పట్టించుకోలేదు. మీకు తెలుసో లేదో, తిరుపతిలో ఉన్న కాలేజ్ క్యాంపస్లో ఫసక్ రెస్టారెంట్ అని ఒకటి ఉంది. అంటే క్యాంపస్లోనే ఉంటుంది అది. అది మంచు మనోజ్ పెట్టిందే, సరదాకి పెట్టాడు. ఇలాంటివి పెట్టినా ఎలాంటివి పెట్టినా కూడా అప్పుడప్పుడు కాలేజీలోకి వెళ్ళి కనపడి చూసుకుంటూ వచ్చేవాడు. కానీ ఈ మౌనిక మాయలో పడి ఇవేవీ చేయలేదు. 5 సంవత్సరాల తర్వాత మౌనికకి కొడుకు ఉండగానే పెళ్లి చేసుకున్నాడు. ఈ ఇంట్లో విష్ణుకి, మోహన్ బాబు గారికి, ఇంట్లో బంధువులకి ఇదేది నచ్చలేదు. నచ్చని పని చేశాడు. అయినా ఇంట్లోకి రానిచ్చారు. ఇదంతా కాకుండా ఇక ఈ 5 సంవత్సరాల తర్వాత మౌనిక కాలేజీల మీద దందా మొదలుపెట్టింది. మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది.
ఏ మా చెన్నారెడ్డి వాళ్ళు వస్తారో వాళ్ళకు సీట్ ఇవ్వాలి కాలేజీలో, ఇలాంటి దందా మొదలుపెట్టింది. భూమా నాగిరెడ్డి గారి అమ్మాయి కదా, ఆ మాత్రం ఉంటుంది. ఈ దందా రెడ్డి దందా మొదలుపెట్టింది. ఇది మంచు విష్ణుకి మోహన్ బాబుకి నచ్చలేదు. 5-6 సంవత్సరాలు పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి మావాడు వస్తాడంటే ఎలా? ఎప్పటి నుంచో దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. 25 సంవత్సరాలు మోహన్ బాబు గారు, ఆ తర్వాత మంచు విష్ణు గారు దాన్ని ఆ పరపతిని ఓ రేంజ్లో కాపాడుకుంటూ వచ్చారు. చిన్న చిన్న మిస్టేక్ జరిగినా కూడా దాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేసింది మనోజ్ భార్య మౌనిక. సో దీనివల్లనే గొడవలు జరిగాయి, దూరం పెట్టాడు. ఇవి గుర్తు చేసుకొని కాదు మంచు మనోజ్ ఏడ్చింది ఈవెంట్లో. తన గతాన్ని, సినిమా గతాన్ని గుర్తు చేసుకొని ఈరోజు తన తండ్రి కానీ అక్క కానీ అన్న కానీ ఆ ఈవెంట్లో లేకపోవడాన్ని గుర్తు చేసుకొని బాధపడ్డాడు. ఇది జరిగింది. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.